మేకమేయని ఆకు అజద్వేషి అని పిలుస్తారు. ఇది చాలా అద్భుతమైన మొక్క. దీని ఆకు రసం ఇస్తే వమన ప్రక్రియలో పంచకర్మలలో కూడా వాడతారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికైనా ఎవరైనా ప్రమాదవశాత్తు పురుగుల మందు తాగినా ఇంకేదైనా తాగినా ఈ ఆకు రసాన్ని వెంటనే తాగిపిస్తే లోపల ఉన్న పాయిజన్ మొత్తం వామిటింగ్ చేసుకొని బయటకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అస్తమా ఉన్న వాళ్ళు లోపల ఉన్న నంజు కఫము మొత్తము బయటకు రావడానికి ఈ ఆకు రసము పరగడుపున తీసుకున్నట్టయితే కంప్లీట్గా లోపల ఉన్న కఫం బయటకు వచ్చి పూర్తిగా స్వస్థత పొందుతుంది. ఆస్తమాలో, అలర్జీ ఆస్తమాలో అద్భుతంగా పనిచేస్తుంది. మేక మెయ్యని ఆకు, ఈ ఆకును మేక మెయ్యదంట. మేష శృంగి అనే పేరు కూడా ఉంది. అంటే మేక కొమ్ముల లాంటి చిన్న చిన్న కాయలు కాస్తాయి. పొడపత్రికి దీనికి దగ్గరి పోలికలు ఉంటాయి. కాకపోతే ఇది ఆకు మందం ఉంటుంది, గుర్తుపట్టడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ఈ మొక్క చాలా ఔషధ గుణాలు ఉన్న విలువైన మొక్క. శుభం. మీ సింహాచలం లక్ష్మణ్ స్వామి.